షర్మిల గారిని మోర్ దాన్ షర్మిల అండ్ మచ్ మోర్ స్పెసిఫిక్ అబౌట్ డాక్టర్ సునీత మీ శ్రీమతి గారి పిఏ పేరుతో ఎన్నో రోజులుగా దుర్గంగా వెదజల్లే మాటలు ఫేస్బుక్లో పెట్టి సరే మళ్ళీ వాళ్ళు ఏదో కంప్లైంట్ ఇస్తారన్న భయంతో ముందే ఒక డమ్మీ కంప్లైంట్ ఒకటి తీసుకుని ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని సీరియస్ గా తీసుకున్నారు అది ఒక వ్యక్తిగత విమర్శగానే కాకుండా ఆ పార్టీ అధ్యక్షురాల మీద మరి రాష్ట్ర అధ్యక్షురాల మీద చేస్తున్న విమర్శగా ఐ థింక్ వాళ్ళు కూడా చెకప్ చేశారు ఇప్పుడు జైలు కోసం మీరు ఎన్ని పాటలు పడ్డారు కాళ్ళ మీద ఎన్నిసార్లు పడ్డారు మరి ఆ నిజం హుసుకనాలు చెప్పేస్తే మరి సోనియాని ఎదిరించిన మగధీరుడు సూర్యుడు అన్న టైటిల్స్ అన్ని హుష్కాలాగా ఎగిరిపోతాయి ఏదైనా మరీ దిగుజారుడు స్థాయిగా షర్మిల పుట్టలేదు రాజశేఖర రెడ్డి గారు బిడ్డ కాదు అని మాటలు అన్న తర్వాత చీరేయాలి చర్మం తీసేయాలి అలా అన్న అది వర్రా రవీందర్ రెడ్డి గారు అన్నాడా లేకపోతే ఆడ అన్నాడు బినామీ అయితే బినామీ పట్టుకో ఇంతసేపు ఎందుకు పట్టింది నీకు ఆయన ఉండకపోతే నీకు ఇంతసేపు ఎందుకు పట్టిందని పట్టుకో పట్టుకోకుండా ఒక మహిళకి నీ సహోదరిని నీ ఇంట్లో పనిచేసి నా కొడుకు అంత దరిద్రంగా మాట్లాడితే మరి కేసు బుక్ చేసి పిల్లలు పట్టుకోరా అంటే దీని అర్థం ఏంటి ఏ మెసేజ్ ఇస్తున్నారు సభ్య సమాజానికి మహిళా లోకానికి నీ కన్నతలను అవమానపరిచి నీ సొంత చెల్లెని అవమానపరిచి మీ చెన్నాని గారు కూర్చున్న అవమానపరిచి మరి నీ చుట్టూ ఉన్న మనుషులు మాట్లాడుతూ ఉంటే మీరు గంగిరెదులాగా తలాడిస్తూ మాట్లాడిస్తూ ఉంటే చుట్టూ ఉన్న సభ్య సమాజం దీన్ని చూసి ఏమనుకుంటుంది మహిళా లోకం ఏమనుకుంటుంది అన్న కనీస గీత జ్ఞానం లేకపోతే ఎలాగండి మీరే ఆలోచించండి అట్లీస్ట్ ఒక సీన్ క్రియేట్ చేయండి పట్టించుకోండి ఎవరి రాకుండా వాళ్ళు అన్నాడని చెప్పి పాలన ఎవరు అన్నాడని అన్నా సరే పట్టించుకుని జీవిలో పెట్టండి లేకపోతే మహిళా లోకం హర్షించదు అది ఇంకా కొద్ది రోజులు ఉంటాం అనుకోండి పార్టీలో ఇంకా పార్టీలో ఉన్నాను కాబట్టి చెప్తున్నా బెటర్ మాట్లాడిన మాటలకి పూర్తి కాంట్రాస్ట్లో మహిళలందరినీ నా తల్లి నా చెల్లి అని చెప్పని సొంత తెలిని సొంత చర్యని ఇంత క్షోభ పెట్టడం మాటలతో అది సరైన పద్ధతి కాదు అని చెప్పి మరి మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా ఎక్కనైనా మరి ఈ వాగుడి చట్టంగా చట్టపరంగా శిక్షించండి ఇక కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని సిబిఐ చార్జ్షీట్లో క్లీన్ షీట్ ఇచ్చిందట హ్యాపీ ఫర్ దట్ ఎందుకంటే అందుకనే నేను చెప్తున్నా ఛార్జ్ షీట్ వేసేశారు క్లీన్ చిట్ ఇచ్చారు మరి మీద చార్జెస్ ఫ్రీ అని చేసి ఛార్జ్ షీట్ వేసారు అంటే మరి ఇక్కడ మీరు సంతోషపడుతున్నారు కాకన పడతానట్టి ఫైల్స్ దొంగతాను తెలియదు ఎవరో ఇద్దరు ఏదో నా ఏ పేర్లు రాశారు వాళ్ళు కన్నా అన్నారు సరే కన్న వేసింది నిజం కాదన్నారు తప్ప వాళ్ళు ఎవరి కోసం కన్న వేశారో తెలియదు కుక్క నుంచి ప్రాణాలు కాపాడుకోవటానికి ఈ మధ్య కుక్కలు కూడా మనుషులను చంపేస్తున్నాయి కాబట్టి అది చెప్పింది చదువు నమ్ముదాం వాళ్ళు కూడా అలా నమ్మినట్టున్నారు సో వాళ్ళు అక్కడ ఏదో కనపడింది కదా అందులో ఏదైనా విలువైన వస్తువులు ఉన్నాయనుకుంటే అది ఈ ఫైల్స్ కావటం ఆ దొంగతనం ఫైల్స్ దొంగతనం చేసిన వ్యక్తులు వైసీపీ వాళ్ళు కావటం అది అతి అని వాళ్ళు సర్టిఫై చేశారు కానీ ఏదైనా వాళ్ళు ఒకసారి ఆ కేసుని బయటపడేశారు సంబంధం లేదన్నారంటే అంటే గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధం లేదు కాబట్టి ఆయన క్లీన్ చిట్ ఇచ్చారు కేసు మొత్తం క్లోజ్ చేయాలి బట్ ఆయన క్లీన్ చిట్ ఇచ్చేశారు కదా మరి మనకు ఎందుకు ఇవ్వలేదు క్లీన్ చిట్ అంటే మరి మనం మరిదాన్ని ఒప్పుకున్నట్ట మరి ఇక్కడ క్రెడిట్ తీసుకుని మీరు సిబిఐ క్రెడిట్ ఇస్తే అక్కడ సిబిఐని మీ విషయంలో డిస్క్రెడిట్ చేయటం ఇక్కడ క్రెడిట్ చేయటం కరెక్ట్ కాదు సో ఏదో ఫిక్స్ అవ్వండి ఇక్కడ అభినందిస్తే మీ తేడా ఒప్పుకోండి లేదు నోరెత్తకండి అంతేగాని ఇలాగా నువ్వు వేయించుకుంటావా కేసు తమ్ముంటే చెప్పు నువ్వు వేయించుకుంటావా కేసు అనే వ్యర్థవాదములు ఎందులకు అర్జున వ్యర్థవాదములు ఎందుకు అర్జున ఆలోచించమా అర్జున అని నా పేర్లో కృష్ణుడు ఉన్నారు కాబట్టి ఈ మధ్యన ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి మైథలాజికల్గా కృష్ణుడి క్యారెక్టర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి కృష్ణుడి క్యారెక్టర్లోంచి నేను చెప్తున్నాను కృష్ణరాజు గారు అర్జున్ రెడ్డి గారికి చెప్పిన భగవద్గీత వాచా థ్యాంక్ యూ వాళ్ళకి జగన్ అన్న ఎంత బొక్కెట్టేసినాడు అనేది అర్థం అర్థమవుతుంది ఇలాగా అసలు మనం బొక్కెట్టని ఫ్యామిలీ లేదు బొక్కెట్టని వర్గం లేదు ఇంకోటి అంగన్వాడీల మీద అస్మా ప్రయోగించాను నేను మొన్న శుక్రవారం నాడు నా ప్రశ్నకు ముందే ప్రశ్న కాలం అయిపోయింది బట్ అయిన తర్వాత నేను ఆ మినిస్టర్ గారితో కూర్చున్నా మినిస్టర్ గారితో కూర్చున్నప్పుడు వారు ఏమా ఎస్మా ప్రయోగించారు అంగన్వాడీ వర్కర్ల మీద మీరేమో దానికి ముందు కేరళ ఎంపీ ప్రేమచంద్రన్ గారు అడిగిన ప్రశ్నకి సమాధానంగా వారు ఇచ్చిన సమాధానంలో వాళ్ళు ఓన్లీ హానరీ వర్కర్స్ వాళ్ళకి ఓన్లీ హాడరీయం పే చేస్తున్నామని స్మృతి ఇరానీ గారు చెప్పారు మంత్రి ఆవిడ శిశువు సంక్షేమ మంత్రి మాతా శిశువు సంక్షేమ మంత్రి వాళ్ళు నేను అడిగా అడిగితే కెన్ న్యూ ఆస్క్ దిస్ క్వశ్చన్ ఆర్ యు మ్యాడ్ అంటే అలా కాదు స్మృతిజీ మా ఆంధ్రాలో అంగన్వాడీ వర్కర్లకి మా ముఖ్యమంత్రి గారు అసమా ప్రయోగించారు అంటే ఇలా తలబట్టుకుని వాట్ కెన్ ఐ సే ఇఫ్ దే ఆర్ సో ఇగ్నోరెంట్ వాట్ కెన్ ఐ సే దే ఆర్ నాట్ దే డోంట్ కమ్ అండర్ దిస్ అట్ ఇట్ ఈస్ కామన్ సెన్స్ అని వారు చెప్పడం జరిగింది మరి వీళ్ళు మరి ఎప్పటికైనా అయితే మా మీద ఎస్మా ప్రయోగించారు కాబట్టి మమ్మల్ని ఎసెన్షియల్ సర్వీసెస్ కింద గుర్తించి మరి ఆ ఎక్స్ట్రా తెలంగాణకి దీనికి రెండు వేలు చాలా ఉంది మరి ఆ రెండు వేలు కూడా ఇచ్చేమని వీళ్ళు అడిగి చెట్లు చేసుకుంటే బెటరు కానీ ఏదో చూద్దాం కాకపోతే మళ్ళీ ఎలాగో రాడు కాబట్టి అది అలా చూద్దామని చెప్పినట్టుగా ఉన్నారు అంటే నేను ఇది ఏంటంటే ఒక ఉద్యోగులు నిరుద్యోగులే కాదు ప్రతి సెక్టర్కి కూడా ఇలాగా బొక్కెట్టేసి అన్ని చేశాను మీ అకౌంట్లో డబ్బులు వేసాను అంటాం మరి ఎవరు నమ్ముతారని ఆయన వేస్తున్నారు తెలియదు సో దయచేసి ఈ లెక్కలు మీరు చూసుకొని ఈ లెక్కలు మీరు చూసుకొని మీరు డేషన్ తీసుకోండి తప్ప ఆయన ఏదో చెప్పాడు కదా అని చెప్పి అకౌంట్ తీసు చూసుకుంటే అబ్బా ఏదో వేసాడు కదా అని చెప్పి మీరు దయచేసి మోసపోవద్దు మోసపోరని నాకు తెలుసు అయినా సరే ఎందుకన్నా మంచిదని చెప్పి చెప్తున్నా ఇక నిన్న ఇంకోటి ఏం చెప్పారు ఆయన ఎన్నికలు వచ్చాయి కదా సరే పెత్తందారుల మీద పోరాటం ఎవరు పెత్తందారో అందరికీ తెలుసు అదంతా ట్రాష్ నిన్న ఈయన ఈ మధ్యని మొదలెట్టాడు ఆయన అర్జునుడట మరి ప్రజలందరూ కృష్ణుడట ప్రజలందరూ ప్రజలందరూ కూడా కృష్ణుడట ఈయన అర్జును డట మరి వాళ్ళు కౌరవులట ఎవరు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇంకా కొద్దిమంది కౌరవులట సో ఈయన మరి జనం మటుకు ఏంటమ్మా నిన్ను ప్రోత్సహించే కృష్ణులందరూ కృష్ణారెడ్డిలా అంటే నేను ఒక వ్యక్తి కృష్ణారెడ్డి గురించి నేను మాట్లాడు జనరల్గా ఈయన ఏమన్నా అర్జున్ రెడ్డి అని మాట్లాడుకుంటున్నారు పురాణాల క్యారెక్టర్లని ఇంటికిలాగా అపహాస్యం చేస్తారు నేను అర్జునున్ని నేను అర్జునుడిని అని చెప్పి మేం చెప్పుకోవాలమ్మా మీకు మీరు నేను అర్జునున్ని నేను అర్జునుడి అని చెప్పుకుంటే యాసగా ఉంటుంది అంటే నిన్న గోదావరి జిల్లాలో మాట్లాడారు కాబట్టి అది మా మా పదం యాసగా ఉంటుందమ్మా అంటే వేరే చోట్ల దరిద్రంగా ఉంటుందనొచ్చు కొన్ని కొన్ని జిల్లాల్లో బట్ మా జిల్లాలో మరి యాసగంగర బాబు అర్జున్ అంటాడు ఏంటి అర్జున్ అంటే అలా ఉంటాడు అలా ఉంటాడు మనకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా సో మరి అలా అంటారేంటి అని కూడా అనుకుంటున్నారు నేను ఉన్నాను బట్ ఏదేమైనా ఓకే జనాలు అందరూ కృష్ణులే ఫైన్ మీరు అర్జునుడే ఎగ్రీడ్ కానీ ఎన్నికలు అయ్యేంత వరకే జనాలు కృష్ణుల కనపడతారు ఆ తర్వాత మీకు నికృష్టులా కనపడతారు జనాలు ఆ తర్వాత మీరు గురెల కాపర్ రోలు తీసుకుంటారు ప్రజలందరినీ గొర్రెలుగా భావిస్తారు ఎందుకంటే మరి నెత్తి మీద అందరినీ చేయి పెడుతూ ఉంటారు మీరు నెత్తి మీద చేయి పెడుతూ ఉంటే జనరల్గా సోషల్ మీడియాలో మరి కొన్ని కొన్ని ఫోటోలు మనం చూస్తే మనకి అర్థమవుతుంది నెత్తి మీద చేతులంతో పెడతారని కూడా ఒకసారి ఎవరు మీ సహోదరా లేకపోతే వైఎస్ గారా ఏదో మత ప్రచారానికి వచ్చినప్పుడు నెత్తి మీద చేతులంతో పెడతారు రావిడే తల్లి ఎవరో చెప్పారు అది నేను చూసినట్టు గుర్తు సో మీ అర్జునుడు రోలు మరి సరే మీరు ఎలాగో మళ్ళీ రాలేరు కాబట్టి ఇది ఎంత చెప్పినా వేస్టే అనుకోండి కానీ ఈ ఈ రెండు నెలల సమయంలో కొంచెం ప్రజల్ని నికృష్టంగా చూడకుండా అంటే ఎమ్మెల్యేలని కనీసం వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇస్తూ నికృష్టంగా చూడకుండా ఏదో మాట వరకు అన్నారు పదం నేర్చుకున్నారు శ్రీకృష్ణుడు లాగానే చూసుకోవాలని చెప్పి వైఎస్ అర్జున్ గారిని మనస్ఫూర్తిగా ఆరు వైఎస్ అర్జున్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రజలు మీ మాటలు విశ్వసించడానికి రెడీగా లేరు అంత కష్టపడి అన్ని బస్సులు అన్ని కోట్లు ఖర్చు పెట్టి తీరా ప్రాంగణం దగ్గర పట్టుమనే యాభై నుంచి అరవై వేలు మంది ఉంటారు అనేది అప్పర్ లిమిట్ చాలా చాలామంది చెప్పడం అయితే ముప్పై అంటున్నారు బట్ ఆగిపోయిన ట్రాఫిక్లు అన్నీ కలుపుకుని మరి మూడు లక్షల మందికి మొబిలైజేషన్ అడ్వాన్స్లు మీరు ఇస్తే మరి చివరికి వచ్చింది ఇంత పేలవమైన ప్రదర్శన అయితే మరి మీరు మనసులో జనాలు రాలేదు అనుకున్న స్థాయిలో అని బాధపడుతూ కానీ పైన ఎంతో సంతోషంగా అలా ఆ అభినయం అన్యజన అసాధారణం ఆ విషయంలో మీకు ఐ గివ్ ఫుల్ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారు అందులో ఎవరు కూడా ఇది కాదనలేరు చూద్దాం త్వరలో అందరూ కూడా రోడ్డు ఎక్కుతాం మీకు తెలిసిన నిజాలు మీరు చెప్పండి మాకు తెలిసిన నిజాలు మేము చెప్పుకుంటూ పోతాం ఇక ముగించే ముందు